1893లో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంట్లో స్వామి వివేకానంద చేసిన ఆరు చారిత్రాత్మక ప్రసంగాలను మనం ఆరు విభిన్న భాగాలుగా చూడబోతున్నాం. ప్రపంచ మతాల సమ్మేళనంలో స్వామి వివేకానంద చికాగోలో చేసిన ఆరు ప్రసంగాలని 1893 సంవత్సరం సెప్టెంబర్ నెలలో 11, 15, 19, 20, 26, 27 తేదీల్లో ఈ ఆరు ప్రసంగాలు చేశాడు. ఈ ఆరు ప్రసంగాలకు సంబంధించిన వీడియోలని ఒక్కో ప్రసంగాన్ని ఒక్కో వీడియోలో తీయడం జరిగింది. ఈ వీడియోలో 1893 సెప్టెంబర్ 27వ తేదీన చేసిన ఆరో ప్రసంగాన్ని ఈ వీడియోలో వివరించబోతున్నాం. ఈ సిరీస్లోని ఆరవ భాగానికి స్వాగతం. ప్రియమైన సోదరీ సోదరీమణులారా, ప్రపంచ మతాల పార్లమెంటు విజయవంతంగా ముగిసింది. దాన్ని సహకారం చేయటానికి అహర్నిశలు కృషి చేసిన వారికి ఆ దయగల దేవుడు సహాయం చేస్తాడు. వారి నిస్వార్థ శ్రమకు విజయాన్ని ప్రసాదిస్తాడు. ఈ గొప్ప కల మొదట ఎవరి హృదయంలో మెరిసిందో, ఎవరు దీన్ని నిజం చేశారో ఆ మహానుభావులకు నా ధన్యవాదాలు. ఈ వేదికపై నిండిన ఉదారమైన ఆలోచనల వెల్లువకు నా కృతజ్ఞతలు. మతాల మధ్య విభేదాలను తొలగించటానికి దోహదపడే ప్రతి ఆలోచనను అభినందిస్తున్న ఈ విజ్ఞానవంతమైన శ్రోతలకు నా పట్ల చూపిన ఆదరణకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సామరస్య వాతావరణంలో అప్పుడప్పుడు కొన్ని భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అలాంటి వాటిని వ్యక్తం చేసిన వారికి కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే అవి భిన్నంగా మిగిలిన వారు సామరస్యం మరింత మధురంగా అనిపించింది. మతాల మధ్య ఐక్యత గురించి చాలామంది చాలా విషయాలు చెప్పారు. నేను కూడా నా సిద్ధాంతాన్ని చెప్పడానికి రాలేదు. కానీ ఈ వేదికపై ఉన్నవారు ఎవరైనా ఒక మతం విజయం సాధించడం వల్ల మిగిలిన మతాలన్నీ నాశనం కావడం వల్ల మత ఐక్యత సాధ్యమవుతుందని ఆశిస్తే నేను వారితో ఒకటే చెప్తాను, సోదరా, నీ ఆశ అసాధ్యం. క్రైస్తవులందరూ హిందువులుగా మారాలని నేను కోరుకుంటానా? దేవుడు ఆ పని జరగనివ్వడుగాక. హిందువులు లేదా బౌద్ధులు అందరూ క్రైస్తవులుగా మారాలని నేను కోరుకుంటానా? దేవుడు ఆ పనిని జరగనివ్వడుగాక. భూమిలో ఒక విత్తనాన్ని వేసినప్పుడు ఆ విత్తనం చుట్టూ భూమి, గాలి, నీరు ఉంటాయి. ఆ విత్తనం భూమిగా మారుతుందా, గాలిగా మారుతుందా, లేదా నీరుగా మారుతుందా? లేదు, అది మొక్కగా మారుతుంది. అది తన సహజ సిద్ధమైన పెరుగుదల నియమం ప్రకారం భూమి, గాలి, నీటిని గ్రహించి వాటిని మొక్కకు కావలసిన పదార్థాలుగా మార్చుకొని పెరుగుతుంది. మతాల విషయంలో కూడా ఇదే నిజం. క్రైస్తవుడు హిందువుగా మారవలసిన అవసరం లేదు, హిందూ బౌద్ధుడిగా మారవలసిన అవసరం లేదు. కానీ ప్రతి మతం దాని ప్రత్యేకతను నిలుపుకుంటూనే ఇతర మతాల సారాన్ని గ్రహించాలి.
అలాగే తన స్వంత నియమం ప్రకారం అభివృద్ధి చెందాలి. ఈ ప్రపంచ మతాల పార్లమెంట్ ప్రపంచానికి ఏదైనా చెప్పి ఉంటే అది పవిత్రత, స్వచ్ఛత, దాతృత్వం ఏ ఒక్క మతానికి మాత్రమే సొంతం కాదని ఇది ప్రపంచానికి నిరూపించింది. ప్రతి మతంలోనూ గొప్ప మనసున్న స్త్రీ పురుషులు ఉన్నారని నిరూపించింది. ఈ సాక్ష్యాలున్నప్పటికీ ఎవరైనా తమ మతం మాత్రమే మనుగడ సాధించి మిగిలిన మతాలన్నీ నాశనమవుతాయని కలలు కంటే నేను వారిని చూసి హృదయంలో జాలిపడతాను. వారందరికీ ఒకటే గుర్తు చేస్తాను, ప్రతి మతం జెండాపై త్వరలో ఈ నినాదాలు నిలిచిపోతాయి. సహాయం చేయండి, పోరాడకండి, అంతం చేయకండి, కలుపుకోండి, విభేదాలు వద్దు, శాంతి సామరస్యం కావాలి. ఈ ప్రసంగంలో స్వామి వివేకానంద శాంతి, ఐక్యత మరియు సమ్మేళన తత్వాన్ని ఎంత గొప్పగా చెప్పారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక మత సందేశం మాత్రమే కాదు, మానవాళికి ఒక దార్శనీయమైన పిలుపు. స్వామి వివేకానంద తన ప్రసంగాన్ని ముగించేటప్పటికీ మతాల మధ్య పోటీకి బదులు పరస్పర గౌరవం, సహకారం, సహనం అవసరమని హృదయపూర్వకంగా గుర్తు చేశాడు. ఆయన చూపిన దారి ప్రతి మతం తన ప్రత్యేకతను నిలుపుకుంటూ ఇతర మతాల సారాన్ని గ్రహించుకోవటం. భవిష్యత్తులో మానవ సమాజానికి శాంతి, సామరస్యం, సోదర భావాన్ని తీసుకురాగలిగే మార్గం. ఈ ప్రసంగం కేవలం ఆ కాలానికి పరిమితం కాదు, నేటి ప్రపంచానికి కూడా మార్గదర్శకం. వివేకానందుడి మాటలతో మనందరం ఒకే సంకల్పాన్ని తీసుకుందాం. సహాయం చేయండి, పోరాడకండి, విభేదాలను తొలగించండి, సామరస్యాన్ని పెంపొందించండి, ప్రేమతో మానవత్వాన్ని కాపాడండి.